శ్రీ గురుభ్యో నమః. స్వామి, దేవతల శిల్పి అయిన విశ్వకర్మ తన సామర్థ్యమునంతయు ఉపయోగించి ద్వారకా పట్టణమును నిర్మించెను. దేవతలు ఆ పట్టణమున వివిధములైన సంపదలతో విలసిల్లజేసిరి. సముద్ర మధ్యమందున్న ఆ నూతన పట్టణము నీ దివ్య శరీరకాంతి పుంజంచే ఎంతయో శోభిల్లెను. స్వామి, ఆర్నర్త దేశాధిపతి యగు రేవతుడు తన కూతురు రేవతిని బ్రహ్మదేవుని ఆజ్ఞను అనుసరించి బలరామునికిచ్చి వివాహం చేసెను. అందువలన నీవు తోడి యాదవులందరితో కలిసి గొప్ప ఉత్సవమును జరిపించితివి. ప్రభు, విదర్భరాజు కూతురగు రుక్మిణికి నీపై మిక్కిలి మక్కువ ఉండెను. కానీ ఆ రుక్మిణి యొక్క సోదరుడైన రుక్మి తన అజ్ఞానము వలన దుర్మార్గుడైన శిశుపాలుని ఆశ్రయించి ఉండెను. అందువలననే అతడు తన చెల్లెలకు రుక్మిణిని చేదిరాజుకు శిశుపాలనకు ఇచ్చి వివాహం చేయవలనని సంకల్పించెను. ప్రణతార్తిహర, చాలా కాలం నుండి నిన్నే ప్రేమించున్న రుక్మిణికి తన సోదరుడు చేయుచున్న ప్రయత్నము వలన తన కోరిక భగ్నమగునని తోచినది. నీయందే మనసు నిలిపి ఉన్న ఆ రుక్మిణి అందులకు బాధపడి అనురాగజనితమైన తన మనోవేదనను నీకు నివేదించుటకై ఒక బ్రాహ్మణుణ్ణి పంపెను. ప్రభు, ఆ బ్రాహ్మణ ప్రవరుడు త్వరగా ద్వారకా పట్టణమునకు వచ్చెను. ఆ ద్వారకా నగరము దురాశాపరులకు చేరరానిది. అట్టి పట్టణమును చేరి సంసార బాధలను తొలగించు నీచే స్వయముగా పూజలను అందుకుని చాలా సంతోషపడెను. ఆ బ్రాహ్మణ కుమారుడు నీతో, దేవా, కుండిన పట్టణమందు రుక్మిణి అను రాజకుమారి కలదు. ఆమె నిన్నే ప్రేమించి తపన పడుచున్నది. నిన్ను చేరుట ఎట్లు అను చింతతో ఆమె తన ధైర్యమును కోల్పోయినది. అందువలననే నన్నిక్కడకు పంపించింది అని పలికెను. ప్రభు, నేను నీ సుగుణములను విని ఎప్పటి నుండియో నీ యందు మనస్సు లగ్నము చేసుకొంటిని. ఇప్పుడు చేదిరాజైన శిశుపాలుడు నన్ను వివాహమాడుటకు ప్రయత్నించున్నాడు. కరుణాసింధు, నన్ను ఎట్లయినను రక్షింపుము అని ఆ రుక్మిణి నీకు నివేదించినది. స్వామి, ఇప్పుడు నన్ను నీవు తప్ప రక్షించువారెవ్వరునూ లేరు. అట్టి నీవే నన్ను ఉపేక్ష చేసించో నేను వెంటనే నా ప్రాణములను వదలెదను. ఈ విధముగా పలికిన రుక్మిణీదేవి యొక్క సందేశమును బ్రాహ్మణ కుమారుని ద్వారా విన్న నీ హృదయము చాలా కలత చెందెను. కళ్యాణ గుణాకర, అప్పుడు నీవు ఆ బ్రాహ్మణ కుమారునితో, ఓ స్నేహితుడా, నేను కూడా ఆ రుక్మిణిని కోరుకొంచున్నాను. అందువలన ఆమె కంటేనూ మిగుల పరితపించుచున్నాను. కావున నేను కుండిన నగరమునకు వచ్చి నా ప్రేమస్వరూపిణి అయిన రుక్మిణీదేవిని రాజులందరూ చూచుండగానే వెంటనే తీసుకొని వచ్చెదను అని అనెను. ఓ గురువాయూరప్ప, నీ మాటలకు ఆ ద్విజశ్రేష్ఠుడు మిగుల సంతోషించెను. పిమ్మట అతనిని నీవు రథంపై ఎక్కించుకుని వెంటనే కుండిన పట్టణమును చేరుకొంటివి. అట్టి స్వామి, నీవు నా యొక్క ఆపదలనన్నింటినీ త్వరగా తొలగింపుము.
దేవా, పిదప నీవు కుండిన నగరమునకు బయలుదేరగా బలరాముడు సైన్యమును వెంటపెట్టుకుని నిన్ను అనుసరించెను. కుండిన పట్టణాధిపతి అయిన భీష్మకుడు నీకు సగౌరవముగా స్వాగత సత్కారములను నెరపెను. నీవు కుండినపురమును చేరుకుంటినవాను విషయమును తెలిపిన బ్రాహ్మణ కుమారునకు రుక్మిణీదేవి సంతోషంతో ప్రణమిల్లెను. భువనేక సుందర, త్రిభువన మోహనమైన నీ దివ్యరూపము చూచి కుండినపుర ప్రజలు ఇతడు మా రుక్మిణికి తగిన వరుడు అని అనుకొనిరి. కాని రాజకుమారుడైన రుక్మి యొక్క నిర్ణయమును విన్నవారు కావున వారు చాలా బాధపడిరి. వారు ఆ విషయమును గూర్చియే ముచ్చటించుకొనుచు నాటి రాత్రినంతయు గడిపరి. స్వామి, నీయందే మనసు పెట్టుకుని ఉన్న రుక్మిణీదేవి మరునాడు ఉదయమున సర్వాభరణ భూషిత అయి గౌరీదేవిని పూజించుటకై తన భవనము నుండి బయలుదేరెను. ఆమెకు ముందు భాగమున వీరులైన భటులు నడుచుండ్రి. కామితార్థప్రద రాజకుమారి అయిన రుక్మిణీదేవి ముత్తైదువుల వెంటరాగా గౌరీదేవి ఆలయమునకు చేరి ఆ దేవిని భక్తితో పూజించెను. పదే పదే ఆ దేవి యొక్క పాదపద్మములకు నమస్కరించుచు నిన్నే తనకు భర్తగా చేయమని అనేక పర్యాయములు ప్రార్థించెను. లీలామయ, ఆ సమయమున రాజులందరూ రుక్మిణిని చూడవలనను కుతూహలముతో గుమిగూడి ఉండిరి. నీవు మాత్రము నిబ్బరముగా నుంటివి. అప్పుడు రుక్మిణీదేవి తన తనుశోభలు నలుదిక్కులా ప్రసరించుండగా గౌరీదేవి ఆలయము నుండి బయటకు వచ్చెను. స్వామి, లోకములనన్నింటినీ మోహింపజేయ రూపము గల రుక్మిణీదేవిని చూచి అక్కడ ఉన్న రాజకుమారులందరూ మోహపరవశులైరి. ఆ రుక్మిణి యొక్క క్రీగంటి చూపులకు నీవు కూడా పరవశించిపోయితివి. చంద్రముఖి, రుక్మిణి ఎక్కడికి పోయేదవు అని అంచు వెంటనే నీవు ఆమె చేయి పట్టుకుని రథంపై ఎక్కించుకుని పోవచుంటివి. రుక్మిణిని నీవు పరిగ్రహించి తీసుకుని పోవచుంటివన్న విషయమును తెలిసినంతనే శత్రురాజులు గట్టిగా గగ్గోలు పెట్టిరి. ఈ పశుపాలకుడు ఎక్కడికి పోయెను అని పలుకుచు రాజన్యులెల్లరూ యుద్ధ సన్నద్ధులైరి. సింహమును చుట్టుముట్టిన శునకముల వలె వారిని చుట్టును చేరినను నీవు మాత్రము కేసరి వలె నిశ్చలుడవై ఉంటివి. పిదప వారు యాదవుల చేతిలో పరాజితులైరి. అంతటా రుక్మిణి సోదరుడైన రుక్మి నీతో యుద్ధము చేయుటకై తలపడెను. నీవు అతనిని చంపకుండా బంధించి విరూపం చేసితివి. అందువల్ల అతని అహంకారమంతయు నశించిపోయెను. అప్పుడు బలరాముని మాటలను అనుసరించి రుక్మిణి బంధవిముక్తిని చేసితివి. తరువాత మహాలక్ష్మి స్వరూపిణి అయిన రుక్మిణితో కూడి నీవు ద్వారకా నగరమున ప్రవేశించితివి. స్వామి, రుక్మిణీదేవి నవసమాగమున మనస్సునందు సిగ్గుపడుచుండెను. నీపై ప్రేమాధిక్యము వలన ఆమె కోరిక ఇనుమడించుచుండెను. చిరునవ్వుతోనున్న రుక్మిణితో నీవు చాలా కాలము హాయిగా సుఖించితివి. ప్రభు, అనుదినము నీ ప్రియవచనములచే ఆ దేవిని సంతోషపెట్టితివి. కాని ఒకనాడు నీవు అమాయకురాలైన ఆ దేవితో వక్రోక్తులు పలికి ఆమెను ఎంతయూ కలవరపరిచితివి.
తరువాత నీవు ఆ దేవుని ప్రణయవచనములతో మునుపటి కంటేనూ ఎక్కువగా లాలించితివి. నీ యందు మిక్కిలి ప్రేమ కలిగి ఉన్న ఆ దేవుని అధికముగా సుఖపెట్టుచుంటివి. ముకుంద, నీ దివ్యగాథలను గానము చేయుచున్న భక్తులమగు మా యొక్క రోగబాధలను కరుణతో దూరం చేయుము. ఇది శ్రీకృష్ణునకు రుక్మిణీ సందేశము, రుక్మిణీ స్వయంవరము సంపూర్ణము. శ్రీకృష్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.